హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి Secunderabadలో ఉన్న ఉప్పల పావని గారి 13 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. 13 రకాల సంక్రాంతి నోములు ఎలా నోముకున్నారు, ఏమేమి నోముకున్నారు అన్నీ కూడా వీడియోలో చూద్దాం. అది కూడా తన మాటల్లోనే విందాం.
మూలగౌరి నోము, పుట్టింటి పుట్నాలు అత్తింటి అటుకులు, పోచమ్మ దొంతుల నోము, లవకుశ నోము, అష్టలక్ష్మి నోము, సంధ్యాలక్ష్మి సత్యలక్ష్మి సదాలక్ష్మి నోము, గట్ల గిన్నెల నోము, చిలుకల నోము, గురుగుల నోము, శివుడి లింగాల నోము, హెలికాప్టర్ నోము, నువ్వులుండ పుట్నాలుండ నోము, పసుపు కుంకుమ, చెంచాల నోము, గంగాదీపం గౌరీదీపం నోము.
చూసారు కదా, పావని గారు నోముకున్న 13 రకాల సంక్రాంతి నోములు. పోచమ్మ దొంతుల నోము అయితే చాలా బాగుంది, లవకుశల నోము బాగుంది, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. గట్ల గిన్నెల నోము కూడా కొత్తగా ఉంది. అన్ని నోములు కూడా చాలా బాగున్నాయి. పవన్ గారు చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా ఆలస్యం ఎందుకు, త్వరగా లైక్ చేసేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు చేసుకున్న సంక్రాంతి నోములు మా ఛానల్కి పంపించండి. మీ Sari Kathalu.